గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే, కమిటీ గుర్తించినటువంటి ఖాళీల్లో దాదాపుగా పదమూడు వేల ఉద్యోగాలు మొత్తం కూడా group one and group two, group three, group four ఖాళీలే ఉన్నాయనేసి ఇక్కడ తేల్చి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ మొత్తం కూడా పదమూడు వేల ఉద్యోగాలు మొత్తం కూడా group one, group two, group three, four మాత్రమే ఖాళీలు ఎక్కువగా ఉన్నాయి. మరి రాష్ట్రంలో కనుక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు ఖాళీలుగా ఉన్నటువంటి సమాచారం అయితే ఇక్కడ చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ మాత్రం అక్టోబర్లోనే నుంచే ఆ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ఇక్కడ ప్రధానంగా మనం చూడవచ్చు సార్. కమిటీ జూ జూలై ఫోర్త్ వీక్న ఏదైతే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో ఉన్నదో అన్నీ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వైజ్గా ఖాళీలను మరి గుర్తించి ఆ రోజున ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది సార్. ఖచ్చితంగా అయితే మరి ఎక్కువగా పోస్టులతో ఈసారి మాత్రం group one, group two, group three, group four ఉద్యోగాలు పదమూడు వేల ఉద్యోగాల దాకా ఇవే ఉన్నటువంటి సమాచారం అయితే కనబడేటటువంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు కనబడుతుంది. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము మరి ఉద్యోగాల సంస్కరణల దిశగా ముందుకు వెళ్ళడం తరుణంలో వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలను సేకరిస్తూనే మరి పాత నోటిఫికేషన్ను అన్నీ కూడా భర్తీ చేస్తూ వచ్చేటటువంటి కొత్త నోటిఫికేషన్లను నిరుద్యోగులతో నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఈసారి మాత్రము ఈ ఏడాదిలోనే ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు ఖాళీలు ఉన్నటువంటి సమాచారం అయితే ప్రధానంగా కనబడుతుంది. ఏ క్షణంలో అయినా మరి నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి యూత్ డిక్లరేషన్స్ ఏదైతే ఉన్నదో ఓవర్ ఒక ఏ సంవత్సరంలోనే ఒక సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు కదా. కానీ ఇక్కడ నాకు తెలిసి వీళ్ళు చేసేది ఏంటిది అంటే ఈ టూ ఇయర్స్లో మరొక లక్ష ఉద్యోగాలు ఇస్తారనేసి ఇక్కడ ప్రధానంగా వచ్చేటువంటి సమాచారం. ఆల్రెడీ జూలై పదిన జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ ఇచ్చారు. మార్చిలోపు ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి. అయితే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ కనబడేటటువంటి సిచ్యువేషన్ తెలంగాణలో ఏంటిది అంటే, కమిటీ దాదాపు ఏదైతే ఎన్ని ఖాళీలు గుర్తిస్తుందో ఇప్పుడే ప్రధానంగా ఒక లక్ష ముప్పై ఐదు ఖాళీలే ఉన్నటువంటి సమాచారంగా ఇక్కడ కనబడుతుంది. మేజర్గా ఇక్కడ గ్రూప్ వన్ సంబంధించిన పోస్టులు నాలుగు వందల నుంచి నా ఐదు వందల మధ్య ఖాళీలు ఉండే అవకాశం ఉంటుంది. మరి గ్రూప్ టూ సంబంధించినటువంటి ఉద్యోగాలు మరి రెండు వేల పైగా ఉన్నాయి. గ్రూప్ త్రీ సంబంధించినటువంటి ఉద్యోగాలు మూడు వేల నుంచి ఐదు వేల మధ్య ఉన్నాయి. గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపుగా ఇక్కడ చూడవచ్చు సార్, ఎనిమిది వేల పోస్టులు దాకా ఉన్నాయి సార్. ప్రధానంగా ఇక్కడ మనకు సమాచారం ఏంటిదంటే ఇక్కడ పదమూడు వేల ఉద్యోగాలు మాత్రము గ్రూప్స్కే గ్రూప్స్కే ఈ యొక్క భర్తీ చేయాలన్న ఉద్దేశంతో కమిటీ యొక్క నిర్ణయం తీసుకున్నటువంటి సమాచారం. ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఈ యొక్క ఖాళీలు పెరిగే అవకాశం ఎక్కువ ఉన్నది. దాదాపుగా ఆర్థిక శాఖ పంపించినటువంటి పదిహేను వేల నోటిఫికేషన్తో పాటు మిగతా రెండు వేల పోస్టులు కూడా రెండు నుంచి మూడు వేల పోస్టులతో పెరుగుతున్నాయి. ఈసారి అయితే ఎస్ఐ కానిస్టేబుల్లో భారీ నోటిఫికేషన్ని అది ఇంకో అనుకోవచ్చు. నెక్స్ట్ జీపీఓ సంబంధించినటువంటి పోస్టుల విషయానికి వస్తే ఇక్కడ ప్రధానంగా రెవెన్యూ వర్గాలతోనే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందు అడుగు వేస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ మిగిలినట్లయితే రెండు వేలు మూడు వేల పోస్టులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిర్వహించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది సార్. ఇంకోటి ఏంటిదంటే డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ చాలామంది స్టూడెంట్స్ కామెంట్లు తెలియజేస్తున్నారు. డిఎస్సి మాత్రము ఈసారి ఐదు వేల నుంచి ఏడు వేల మధ్య ఖాళీలు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈసారి మాత్రము డిఎస్సి మాత్రము మిస్ చేసుకోండి. వన్ ఆర్ టూ మార్క్స్తో ఖాళీలు మొన్న రీసెంట్గా మిస్ అయినటువంటి ఏదైతే ఉన్నారో ఈసారి మాత్రం మిస్ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం డిఎస్సి కొట్టి తీరాల్సిందే సార్ మీరు. ఖచ్చితంగా అయితే సిలబస్ సంబంధించినటువంటి అంశాల్లో కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం మారదు. ఖచ్చితంగా మారితే ఒక టెన్ నుంచి టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే మారుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనకు సెప్టెంబర్లో సిలబస్ సంబంధించినటువంటి విషయము, పోస్టులకు సంబంధించినటువంటి విషయం అన్నీ కూడా సెప్టెంబర్లో క్లియర్ అయిపోయిన తర్వాత, రోస్టర్ సంబంధించినటువంటి విషయం కూడా క్లియర్ అయిపోయిన తర్వాత అక్టోబర్ నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఫిబ్రవరి లేదా మార్చ్లో దీని యొక్క సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇది సార్ ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.